నమస్తే, welcome to View Point. America, Soviet Union చరిత్రలో ఈ రెండు ఎంతటి బద్ద శత్రువులో ప్రపంచానికి తెలియంది కాదు. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నానికి అమెరికాయే ప్రధాన కారణం. అందుకే అమెరికా అంటే చాలు అంతెత్తున లేస్తాడు రష్యన్ అధ్యక్షుడు పుతిన్. దశాబ్దాలుగా రెండు దేశాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూనే ఉంది. అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే ప్రస్తుతం జరిగేది గతానికి భిన్నంగా ఉంది. పుతిన్కు ఫ్రెండ్షిప్ ఆఫర్ ఇస్తున్నాడు అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న సమయంలోనే తాను అధ్యక్షున్నైతే పుతిన్తో చర్చలు జరుపుతానని, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని బహిరంగంగానే ప్రకటించాడు. తాను చెప్పినట్టుగానే గెలవగానే పుతిన్ కోసం పనిచేయటం మొదలుపెట్టాడు ట్రంప్. ఇటీవల యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ట్రంప్ మీడియా ముఖంగా సమావేశమయ్యాడు. ఈ మీటింగ్లో జెలెన్స్కీకి ఓ విషయాన్ని ట్రంప్ స్పష్టంగా చెప్పాడు. ఇకపై యుక్రెయిన్కు అమెరికా ఎలాంటి సాయం చెయ్యదు అని, తాను చెప్పినట్టుగా వినకపోతే విపరీతమైన పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుందని మీడియా ముందే జెలెన్స్కీకి వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్. నువ్వు గెలిచే స్థితిలో లేవు, నేను చెప్పినట్టు వినాల్సిందే, ఖనిజాల ఒప్పందంపై సంతకం చేసి వెళ్ళిపో, యుద్ధాన్ని ముగించు, ఇకపై యుక్రెయిన్ రక్షణకు అమెరికా ఎలాంటి హామీ ఇవ్వదు అంటూ మీడియా ముందు డైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చాడు. ట్రంప్ ప్రవర్తన చూస్తే అతడు రష్యాకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. లోతుగా చూస్తే ఈ విషయాన్నైతే అర్థం చేసుకోవచ్చు. ఇకపైన అమెరికా యుక్రెయిన్కు ఏ రకమైన సాయం చెయ్యదు, ఆయుధాలు ఇవ్వబోదు అనేది ట్రంప్ మాటలతో క్లియర్ అయింది. అమెరికా కనుక యుక్రెయిన్కు అండగా నిలవకపోతే యూరప్ మరియు నాటో దేశాలు కూడా యుక్రెయిన్కు ఎలాంటి సాయం చెయ్యవు. ఒకవేళ ట్రంప్ మాట కాదని యూరప్ యుక్రెయిన్కు సాయం చేయాలని ప్రయత్నించినా ఆ తర్వాత ట్రంప్ యూరప్పై పగ సాధించడం ఖాయం. ఎవరూ సాయం చేయకపోతే రష్యా ముందు యుక్రెయిన్ ఒంటరిగా నిలబడాల్సిందే. ఒంటరిగా ఉన్న యుక్రెయిన్కు కేవలం మూడు రోజుల్లో పుతిన్ స్వాధీనం చేసుకునే యుద్ధంలోనే కాదు, పంతంలో కూడా గెలుస్తాడు. అంటే పుతిన్కు అనుకూలంగా ట్రంప్ నిర్ణయాలు తీసుకుంటున్నాడన్న మాట. అమెరికా రష్యా దశాబ్దాల శత్రుత్వాన్ని పక్కన పెట్టి ట్రంప్ పుతిన్ కోసం పనిచేయడానికి కారణమేంటి? ఇదే ఎవరికీ సమాధానం చిక్కని ప్రశ్న. అమెరికాకు కావాల్సింది డబ్బు, ప్రపంచంపై పెత్తనం. అమెరికా అధ్యక్షుడిగా ఎవరున్నా వారి లక్ష్యం ఈ రెండు మాత్రమే. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే, డబ్బుంటే పెత్తనం తానంతట తానే వస్తుంది. యుక్రెయిన్ యుద్ధం, ఆర్థిక సంక్షోభం వీటి వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ విపరీతంగా పడిపోయింది. భారత్ వంటి దేశాల ఆర్థిక వృద్ధితో ప్రపంచంపై అమెరికా పెత్తనం కూడా తగ్గిపోయింది. ఈ రెండు మళ్లీ అమెరికా చేతికి రావాలంటే ఏం చేయాలో అదే చేస్తున్నాడు ట్రంప్. అమెరికాలోని కార్పొరేట్ కంపెనీలను మళ్లీ కలకల్లాడేలా చేయాలి. అమెరికా కోల్పోయిన సంపదను తిరిగి సృష్టించాలి. ఇదే సమయంలో దేశం అభివృద్ధి చెందాలి కూడా. యుక్రెయిన్లోని ఖనిజాలను తవ్వే కాంట్రాక్టులను అమెరికాలోని కార్పొరేటెడ్ కంపెనీల చేతుల్లో పెట్టేస్తే ఇందాక చెప్పినవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి. కానీ ఖనిజాలున్న ప్రాంతాన్ని రష్యా ఇప్పటికే ఆక్రమించేసింది. ఎక్కువ శాతం అరుదైన ఖనిజాలున్న ప్రాంతంలో మైనింగ్ చేయాలంటే యుద్ధం ఆగాలి. యుద్ధం ఆగాలంటే పుతిన్తో శత్రుత్వం కాదు, డీల్ కుదుర్చుకోవాలి. ట్రంప్ అదే చేస్తున్నాడు. ట్రంప్ పుతిన్ మధ్య డీల్ ఆల్రెడీ జరిగిపోయింది. యుక్రెయిన్ నీకు, సిరియా నాకు అనేది పుతిన్ ట్రంప్కు ఆఫర్ చేసిన డీల్. అంటే సిరియాను రెబల్స్ చేతుల్లో నుంచి బయటికి తీసుకొచ్చి పుతిన్ చేతుల్లో పెట్టాల్సిన పని ట్రంప్ది. యుద్ధాన్ని ఆపేసి యుక్రెయిన్ను అమెరికా చేతుల్లో పెట్టే పని పుతిన్ది. ఇందుకోసం America deep state two ఓ secret plan ready చేసింది. యుద్ధం ఆగాలంటే ముందు జెలెన్స్కీని అధ్యక్ష పదవి నుంచి దించేయాలి. ఆ తర్వాత అమెరికా చెప్పినట్టు చేసే ఓ కీలు బొమ్మను తీసుకొచ్చి కొత్త అధ్యక్షుని చేయాలి. ఆ తర్వాత సదరు కొత్త అధ్యక్షుడి చేత యుద్ధాన్ని ఆపేస్తున్నామని ప్రకటించడంతో పాటు అతని చేతనే తమకు నాటోలో సభ్యత్వం అవసరం లేదు అని ఓ స్టేట్మెంట్ ఇప్పించాలి. ఇది జరిగిన వెంటనే పుతిన్ కూడా యుద్ధాన్ని పూర్తిగా ఆపేస్తాడు. ఆ తర్వాత అమెరికా చేయాల్సిన పనేమిటంటే అంతర్యుద్ధంతో రగిలిపోతున్న సిరియాలో ఆర్మీ రూల్ విధించి పరిస్థితి అదుపులోకి తెచ్చి పుతిన్ చేతిలో పెట్టాలి. అప్పుడు పుతిన్ సిరియాలో తనకు అనుకూలమైన ప్రభుత్వాన్ని మళ్లీ ఏర్పాటు చేసుకోగలుగుతాడు. సిరియా మాజీ అధ్యక్షుడు అసద్కు అనుకూలమైన వ్యక్తిని సిరియాకు అధ్యక్షుని చేస్తాడు పుతిన్. ఇలా సిరియాపై పట్టు సాధించడం ద్వారా మిడిల్ ఈస్ట్ పై పుతిన్ ఆధిపత్యం సాధిస్తాడు. ముఖ్యంగా ఇజ్రాయెల్ను నాశనం చేయటానికి పుతిన్కు మరింత బలం లభిస్తుందన్నమాట. అలా సిరియాలో పుతిన్ కనుసన్నల్లో నడిచే ప్రభుత్వం ఏర్పడగానే యుక్రెయిన్లోని రష్యా ఆక్రమించిన ఖనిజాలున్న భూభాగాన్ని పుతిన్ ఖాళీ చేస్తాడు. రష్యా బలగాలు యుక్రెయిన్ను వదిలి వెళ్ళగానే అమెరికన్ కంపెనీలు యుక్రెయిన్లో ఖనిజాల మైనింగ్ మొదలు పెడతాయి. యుక్రెయిన్ అధ్యక్ష స్థానంలో ఉన్నది తమ మనిషి కాబట్టి అమెరికాకు ఎలాంటి అడ్డు ఉండదు. ఇదంతా జరగాలంటే ఫస్ట్ స్టెప్ జెలెన్స్కీని పదవి నుంచి దింపటం. అతడిని దించే ప్లాన్లో భాగంగానే జెలెన్స్కీ అమెరికా పిలిచి మరీ అతడో ఫూలని ప్రపంచం ముందు నిరూపించాడు ట్రంప్. లక్షలాది మంది యుక్రెయిన్ ప్రజలు మరణించటాన్ని నేను ఒప్పుకోను అని ట్రంప్ ఇచ్చిన స్టేట్మెంట్ వెనుక కారణం నిజంగా ప్రజల ప్రాణాల మీదున్న ప్రేమ కాదు, యుక్రెయిన్లోని ఖనిజాలపై ఉన్న ప్రేమ. జెలెన్స్కీ యుద్ధం ఆగటానికి ఒప్పుకోవటం లేదు అనే సాకుతో అతడిపై ఒత్తిడి తెచ్చి రాజీనామా చేయించటానికే ట్రంప్ అతడితో మీటింగ్ పెట్టి మరీ అవమానించాడు. జెలెన్స్కీ రాజీనామా, కొత్త అధ్యక్షుడి నియామకం, యుద్ధం ఆగటం, సిరియాలో కొత్త ప్రభుత్వం ఏర్పడటం, యుక్రెయిన్ ఖనిజాలను అమెరికా తవ్వేసుకోవటం, మళ్లీ అమెరికాలో కార్పొరేట్ కంపెనీల సాయంతో అమెరికా మళ్లీ ధనిక దేశంగా మారటం, ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరుకోవటం, చైనా, భారత్ వంటి దేశాలపై పెత్తనం చేయటం, ఇవన్నీ ఓ ఆర్డర్లో జరిగేలా ప్లాన్ చేశారు. విజయవంతంగా అమలు చేస్తున్నారు. సిరియాను స్వాధీనం చేసుకోవటం ద్వారా ఇజ్రాయెల్ సహా మిడిల్ ఈస్ట్ దేశాలపై పట్టు సాధించాలన్న పుతిన్ కల నెరవేరుతుంది. యుక్రెయిన్లోని ఖనిజాలను మైనింగ్ చేయటం ద్వారా అమెరికా తిరిగి ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరాలన్న ట్రంప్ కల నెరవేరుతుంది. ఈ ఇద్దరి స్వార్థానికి యుక్రెయిన్ బలిపశు అవుతుంది. ఇలా పుతిన్ ట్రంప్కిచ్చిన బంపర్ ఆఫర్ డీల్, నువ్వు నాకు సిరియానివ్వు, నేను నీకు యుక్రెయిన్నిస్తా, సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. For more interesting updates, stay tuned to View Point.